Sharatulu Vartistayi అనే సినిమాలో పాట ఇప్పుడే నేను రిలీజ్ చేశాను. గోరటి వెంకన్న గారు రాస్తే రామ్ మిరియాల పాడిన పాట. కంపోజ్ చేసింది ఎవరు కాదు, నా friend Arun Chiluveru. All the best Arun. And Chaitanya నటించగా అక్షర కుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా షరతులు పెట్టకుండా మీరందరూ చూసి దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. All the best to the team.
Sharatulu Vartistayi cinema Starlight Productions వాళ్ళ బ్యానర్ మీద వస్తున్న తొలి సినిమా. వాళ్ళు ఎన్ఆర్ఐస్, బట్ ఏంటంటే సినిమా పట్ల ఉండే ఇంట్రెస్ట్తో, ఆసక్తితో ఈ సినిమాని ఒక మంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ డ్రామాని ఈ సినిమాగా తీస్తున్నారు. ఇది మొత్తం కరీంనగర్ బ్యాక్డ్రాప్లో ఉండే సినిమా అయినప్పటికీ దీంట్లో ఉండే ఎమోషన్స్ అన్నీ యూనివర్సల్ కాన్సెప్ట్తో, యూనివర్సల్ ఎలిమెంట్తో ఉండే సినిమాగా ఉంటుంది. మానవ సంబంధాలు, మానవ సంబంధాలలో వస్తున్న పరిణామాలు, వాటి క్రమంలో వస్తున్న అంశాలని చుట్టూ ఈ కథ ఉంటుంది. దీనికి డెబ్యూ డైరెక్టర్గా అక్షర కుమార్ కుమారస్వామి ఉన్నారు. అలాగే ఈరోజు ఈ పాటని రిలీజ్ చేసింది ఎవరో కాదు, మనందరం అభిమానించే చక్కని మ్యూజిక్ కంపోజర్, ఇటీవలే ఆర్ఆర్ఆర్ సినిమా ద్వారా ఆస్కార్ అవార్డుని సాధించి భారతీయ సినిమా ఖ్యాతిని మరింత ముందుకు తీసుకెళ్ళినటువంటి మహనీయ మ్యూజిక్ కంపోజర్ కీరవాణి గారు, మణిమేఘలై కీరవాణి గారు. సో వారి చేతుల మీదుగా ఈరోజు ఈ పాట గోరటి వెంకన్న గారు రాసి, రామ్ మిరియాల గారు పాడి, Arun Chiluveru young music director, so వారు కంపోజ్ చేసినటువంటి పాటని వారి చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషంగా భావిస్తూ ఎంటైర్ టీమ్కి, ముఖ్యంగా Chaitanya and Bhoomi Shetty and entire టీమ్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Get an opportunity to congratulate congratulate for getting Oscar to Telugu film industry, sir. It's an honor uh, being here with you. Uh, Sorry, తెలుగులో కొంచెం భయం అవుతుంది, అందుకని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను. సో హార్దిక ధన్యవాదాలు సార్ ఫర్ నాకు చాలా ఇష్టమైన పాట, గోరటి వెంకన్న గారు రాసి రామ్ మిరియాల గారు పాడిన పాట. అరుణ్ is music composer, చాలా బాగా చేశారు. ఈ పాట విని మీరు అందరూ ఆనందిస్తారని ఆశిస్తున్నాను. షరతులు వర్తి వర్తిస్తాయి సినిమా త్వరలోనే థియేటర్స్లోకి వస్తుంది. సినిమాని చూసి మీరు అందరూ ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. కీరవాణి గారు, thank you so much sir.
ఈ ఒత్తిడి ప్రపంచంలో ఒక డైరెక్టర్కి స్వాంతన ఇచ్చేది మ్యూజికే. అట్లా రోజుకు పది పాటలు ఇంట్లో అట్లా నాలుగు కీరవాణి సారీ ఉంటాయి సార్. అంటే ఒక విలువైన సమయాన్ని కేటాయించి ఈ పాటను రిలీజ్ చేసినందుకు పాదాభివందన కృతజ్ఞతలు సార్. హరికృష్ణ అన్న వెరీ thank you. అన్న కూడా సీఎంతో మీటింగ్ ఉన్నా కూడా వచ్చిండు. వెరీ thank you Arun, ఒక మంచి పాట ఇచ్చారు. మంచి సాహిత్యం గోరటెంకన్న, రామ్ మిర్యాల మంచి మంచి గాత్రం, at the same time Arun Chiluveru మంచి కంపోజింగ్ చేసిండు. వినండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.